కొత్త అమావాస్య సందర్భంగా గాజువాక ప్రాంతంలోని నూకాంబిక ఆలయాలు భక్తులతో కిటకిటలాడాయి. తెల్లవారుజాము నుంచి అమ్మవారిని దర్శించుకునేందుకు భక్తులకు ఆలయానికి వెళ్లారు. జీవీఎంసీ డెబ్బై మూడో వార్డు చిన్ననడుపూరులోని శ్రీ నూకాంబిక ఆలయం పండగ సందర్భంగా సర్వాంగ సుందరంగా ముస్తాబైంది. అమ్మవారిని పురవీధులలో ఊరేగించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఉత్తరాంధ్రలో కొలువై ఉన్న నూకాంబిక ఆలయాలలో రెండవ అతిపెద్ద ఆలయంగా పేరొందిన ఇక్కడి ఆలయంలో రెండు రోజుల పాటు వేడుకలు నిర్వహిస్తున్నట్లు ఆలయ కమిటీ అధ్యక్షుడు ఇందల ఈశ్వరరావు తెలిపారు. కోరిన వరాలిచ్చే కల్పవల్లిగా అమ్మవారు పేరుగాంచారని చెప్పారు. ఈ కార్యక్రమంలో జగన్నాథ్ రామునాయుడు, నాగిరెడ్డి వెంకటరమణ, రాంబాబు, బోండా అప్పారావు, సీతిని నరసింగరావు, ఎర్ర అప్పారావు, నాగిరెడ్డి శివ, పడాల శివ, నగిరెడ్డి ముదుకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
యాభై మంది కూడా సహకారంతో ఇంత పెద్ద ఆలయం నిర్మించడం జరిగింది. అలాగే సంవత్సరానికి రెండు పండుగలు చేస్తాము. ఇప్పుడు కొత్త అమావాస్య ఏడో తారీఖు ఆదివారం జాతర జరిగింది. మరి అంత రాత్రి మరి జాతర మహోత్సవంలో చాలా ఉత్సాహంగా లక్ష డెబ్బై వేలు ఎట్టి మన విశాఖ వారిచే డ్యాన్స్ బై డ్యాన్స్ కార్యక్రమం జరిగింది. అలా గరిడీలు, తప్పిడిగుళ్ళు, సంస్కృతిక కార్యక్రమం తెల్లవారులు కూడా అమ్మవారికి జాతర జరిపించాము. మరి ఈరోజు ఉదయం తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి ఇప్పుడు పన్నెండు గంటల వరకు కూడా అదే భక్తులు ఖాళీ లేకుండా విపరీతంగా అమ్మవారిని దర్శించుకున్నారు. ఇప్పుడు మూడు గంటల నుంచి కూడా ఊరేగింపు కార్యక్రమం జరుగుతుంది. ఊరేగింపు కార్యక్రమంలో చిన్న చిన్ననపూర్ గ్రామం అంతా కూడా చుట్టుపక్కల భక్తులు అందరూ ఇన్వాల్వ్ అవుతారు. అలాగే ఈ కార్యక్రమాల్లో అనే అనేక కార్యక్రమాలు కోలాటం కానీ.